హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు క్యాబేజీ మామిడికాయ చట్నీ ఏ విధంగా చేయాలో చేసి చూపించబోతున్నా. క్యాబేజీ తినని వారు కూడా ఈ విధంగా చేస్తే ఎవరైనా లొట్టలేసుకుంటూ తింటారండి. ఈ క్యాబేజీ చట్నీని ఏ టిఫిన్స్లోకైనా రైస్లోకైనా సైడ్ డిష్గా వేసుకోవచ్చండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక వన్ కప్ పల్లీలు తీసుకోవాలి. ఈ పల్లీలని చూడండి ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి మార్చుకోవాలండి, చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కప్పుతో హాఫ్ కప్ మినప్పప్పు తీసుకొని వేయించుకోవాలండి. చూడండి ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. దీనిని ఒక ప్లేట్లోకి మార్చుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు వన్ స్పూన్ ధనియాలు తీసుకొని వేయించుకోవాలి. చూడండి ఏదైనా కలుపుతూనే ఉండాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆరు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు చిన్న అల్లం ముక్క, పది వెల్లుల్లి రెబ్బలు తీసుకొని వేయించుకోవాలి. చూడండి కలుపుతూనే ఉండాలండి. అన్నీ ఒకే విధంగా వేయించుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలండి. ఓకేనండి, చూడండి ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. దీనిని ఒక ప్లేట్లోకి మార్చుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరొక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసిన క్యాబేజీని యాడ్ చేసుకోవాలి. నేను హాఫ్ కేజీ క్యాబేజీ తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేశానండి. చూడండి ఎంత సన్నగా కట్ చేశానో. ఈ విధంగా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు, టేస్ట్కు తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. క్యాబేజీ కలర్ మారే వరకు వేయించుకోవాలి. చూడండి ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి. క్యాబేజీని ఎంత బాగా వేయించుకుంటే క్యాబేజీ చట్నీ అంత టేస్టీగా ఉంటుందండి. లేదంటే క్యాబేజీ వాసన వచ్చి తినలేకపోతారు. చూడండి ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. దీనిని ఒక ప్లేట్లోకి మార్చుకొని చల్లారనివ్వాలి. చూడండి ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వన్ స్పూన్ జీలకర్ర, వేయించిన ధనియాలు, మినప్పప్పు, పల్లీలు వీటన్నింటినీ మిక్సీకి వేసి పౌడర్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి వేసుకొని ఇప్పుడు సాల్ట్ కలిపిన మామిడికాయ తురుము వన్ స్పూన్ యాడ్ చేస్తున్నానండి. వీటన్నింటితో పాటు క్యాబేజీని కూడా బరకగా మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ తీసుకొని హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చిని వేసి వేయించుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి ఈ పోపుని కాబేజీ మామిడికాయ చట్నీకి యాడ్ చేసుకోవాలి. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, చూడగానే తినాలనిపించేలా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుందండి. ఈ పద్ధతిలో చేసే క్యాబేజీ తినని వారు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఓకేనండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే క్యాబేజీ మామిడికాయ చట్నీ రెడీ అయిందండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.